అందరికీ నమస్కారం. Pyramid Sevadal కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. పిరమిడ్ సేవాదల్లో ఈరోజు మనతో పాటు ఉన్నారు పాల్వంచకి చెందిన senior pyramid master, Palvancha pyramid Sevadal secretary Sudha గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, ముందుగా మీ ధ్యాన పరిచయం.
సో నాకు ధ్యాన పరిచయం వచ్చేసి హనుమంతరావు గారి ద్వారా జరిగింది రెండు వేల ఇరవై ఒకటి. సో వాళ్ళు సార్ ఏంటంటే మా కింద వాళ్ళకి చెప్పడం గురించి వచ్చారు. ఏంటి ఏం జరుగుతుంది, ఎందుకు తను రోజు వస్తున్నారని అడిగితే ఇలా మెడిటేషన్ చెప్పడానికి వస్తున్నారు, మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే రండి అని చెప్పారు. సో ఒక రెండు మూడు రోజులు మాత్రమే అటెండ్ అయ్యాను. నేను వెళ్ళడం, వాళ్ళు డోర్లు వేయటం, డోర్ వేస్ డోర్ వేసేసుకోవడం, లైట్లు బంద్ చేయడం అలా జరుగుతుంది. సర్లే ఎందుకు డిస్టర్బ్ చేయడం అని ఇంకా నేను రెగ్యులర్గా ఇంట్లో చేసుకోవడం మొదలుపెట్టాను. అట్లా ఎప్పుడైతే నేను అలా ధ్యానంలోకి వచ్చిన పది రోజులకే పత్రిసారి దర్శనం అయిందండి.
ఓకే,
మన యాదగిరి గుట్ట దగ్గర నందాసారథి లెవెన్ డేస్ కార్యక్రమం ఉంటే అక్కడికి వస్తున్నారని చెప్తే నేను కరెక్ట్గా మెడిటేషన్లోకి వచ్చిన టెన్ డేస్కే అక్కడికి వెళ్ళడం జరిగింది.
గురువు గారిని చూడడం జరిగింది.
వచ్చిన టెన్ డేస్కే. అది కూడా ఎలా వచ్చాను అంటే కరోనా నీ కరోనా ఆ టైంలోనే అనమాట. సో నా జీవితంలో ఒక పెద్ద ఇది జరిగింది, ట్రా అది ఒక సాడ్ మూమెంట్. ఆ మూమెంట్లో ఒంటరిగా ఉండడం, అన్నీ కాస్త టైంపాస్కే వీడియోస్ తిరిగేయడం. ఆ మూమెంట్లో ఏం జరిగిందంటే పత్రి సార్ వీడియోస్ కూడా ఉన్నాయి అందులో. యాక్చువల్గా ఆ రౌండ్ ఫిగర్లో పత్రి సార్ బొమ్మ ఉంటే ఈయనెవరు, అసలు లైవ్లో ఉన్నారా లేరా అలా అనిపించేది. అసలు నాకు తెలియదు కదా తను, అలా అనుకునేదాన్ని. సడన్గా ఆ రోజు ఆయన్ని చూడంగానే, ఓ నేను ఇన్ని రోజులు వీడియోస్ చూస్తున్నాను కదా తినివే, అవునా, అలా ఒకలాంటి గూస్ బంప్స్ అనమాట.
ఓకే, హ్యాపీగా అనిపించింది.
చాలా అలౌకిక ఆనందం అనమాట, అది చెప్పలేం, అలా ఫీల్ అయ్యాను. సో ఆ రోజు ఏం జరిగిందంటే ఇట్లాగే ఎదురు కూర్చున్నారు, కొంచెం లాంగ్ డిస్టెన్స్లో నేను కూర్చున్నా. ప్రతిసారి ఒక కన్నేస్తున్నారు. ఫస్ట్ ఫస్ట్ టైం నేను చూడటం వచ్చింది మెడిటేషన్లో కూడా టెన్ డేస్ అయింది. అందరినీ ఒక టూ త్రీ అవర్స్ మెడిటేషన్ చేయించాక అందరిని అనుభవాలు చెప్పిస్తున్నారు. నాకు భయం వేస్తుంది, వచ్చి టెన్ డేస్ నన్ను ఎక్కడ పిలుస్తారో నన్ను ఎక్కడ పిలుస్తారని. ప్రతిసారి వాళ్ళని వీళ్ళని పి పిలిచేప్పుడు ఒక కన్ను నా మీద పడుతుంది, ఎదురుగ్గానే కూర్చున్నాను, చూస్తున్నారు, అమ్మ నన్ను ఎక్కడ పిలుస్తారో అని భయం. సో అలా ఆయన ఆ రోజు చూడటం చాలా వండర్ అనిపించింది. ఒకలాంటి అలౌకిక ఆనందానికి లోనయ్యాను అనమాట. అప్పటి నుండి ఇక కంటిన్యూగా దీంట్లో కొనసాగుతూ ఉన్నాను.
అలా చాలాసార్లు తనతోని ఐ కాంటాక్టే ఉంది నాకు.
హ్మ్.
ఫస్ట్ టైం ఆ రోజు దాదాపు ఒక పదిసార్లు చూసుంటారు కళ్ళల్లోకి.
హ్మ్.
తర్వాత మన కడతాల్లో ఫస్ట్ టైం ఆ ఇయర్ ఫస్ట్ టైం ధ్యాన మహాయజ్ఞానికి వెళ్ళినప్పుడు వడ్డిచ్చేటప్పుడు తను ఏదో సమ్ వడ్డిచ్చారు. Thank you master అన్నాను నేను.
హ్మ్.
కళ్ళలోకి అలాగే చూసారు.
హ్మ్.
తర్వాత బుద్ధ పౌర్ణమికి బెంగళూరు వెళ్ళాను.
ఓకే.
వరుసగా ఇంకా తనతోని నా ధ్యాన ప్రయాణం పది నెలలే జరిగింది. నేను ధ్యానంలోకి వచ్చిన పది నెలలే ఉన్నారు తను.
హ్మ్.
బుద్ధ పౌర్ణమి దగ్గరికి వెళ్ళినప్పుడు స్టేజ్ మీద అంత మ్యూజిషియన్ వాళ్ళంతా ఉన్నారు, పత్రి సార్ ఉన్నారు. ఆ వెనక కూర్చున్నాం అనమాట మేము. కూర్చున్నప్పుడు యాక్చువల్గా నాకు కాలు ఇరిగి బాస్పెట్లు వేసుకొని కింద కూర్చోలేను, కానీ కూర్చున్నాను.
ఓకే. హ్మ్.
త్రీ అవర్స్ ఎలా కూర్చోవాలి ఎలా కూర్చోవాలి అనుకుంటూ ఉన్నాను. కానీ అందరినీ చూస్తా ఉన్నా, ఎవరు ఎలా వాయిస్తున్నారు ఏంటి అలా చూస్తూ ఉన్నాను. పత్రి సార్ ఒకసారి వెనక్కి ఇలా ఇలా తిరుగుతున్నారు అంతే. అమ్మో అని చెప్పి ఇక టక్కున కళ్ళు మూసుకున్నాను.
హ్మ్.
ఆ మూసుకోవడం మూసుకోవడం అసలు నేను ఎక్కడికి వెళ్తున్నానో ఏంటో తెలియదు. ఒక నారదుడు గనక ఆకాశాల్లో ఎలా వెళ్తూ ఉంటాడో అలా వెళ్ళిపోతూ ఉన్నాను. అది ఒక త్రీ డీ లాగా మన మీదికి గ్రహాలు వస్తూ ఉంటే సూర్యుడు చంద్రుడు అవి వాటి కక్షల్లో తిరుగుతూ ఉన్నాయి.
హ్మ్.
నేను భూమి మీద నుంచున్నట్టుగా నా నాకు అట్లా కనిపిస్తోంది. నేను ఎర్త్ మీద నుంచున్నాను, అవన్నీ వాటి వాటి కక్షల్లో తిరగడం ఒక త్రీ డీ లాగా నా మీదకే వచ్చేస్తుందా అన్నంతగా అసలు ఎప్పుడు చూడనటువంటి కలర్స్, జంతువులు, పక్షులు. అసలు త్రీ డేస్ ఉన్నాను నేను ఆ బెంగళూరు పిరమిడ్ వ్యాలీలో. అక్కడ వెనక్కి కూర్చున్నప్పుడు నా ధ్యాన అనుభవం ఇది.
ఓకే.
ఏ అది తర్వాత అర్థమైంది, ఎవరైతే గురువుల ఆరాలోకి వెళ్తారో ఒక పది సంవత్సరాలు చేసింది ఒక ఎత్తు, ఆ ఆరాలో ఉన్నప్పుడు మనం తీసుకునే ఎనర్జీ కానీ అది కానీ ఒక్కసారి ఆ చక్రాస్ యాక్టివేషన్ అవడం కానీ ఇలాంటివన్నీ జరుగుతాయని తర్వాత అర్థమైంది. ఎందుకు అలా కనిపిస్తున్నాయో నాకు తెలియదు ఆ రోజు. కానీ త్రీ డేస్ నేను కళ్ళు మూసుకుంటే ఏవేవో కనిపిస్తున్నాయి. అయితే ఏమైంది ఆ రోజు ధ్యానంలో అలా అన్నీ ఎక్కడెక్కడికో వెళ్తున్నాను, వింత వింత పక్షులు, వింత వింత జంతువులు, రంగులు, అట్లా ఒక త్రీ డీ లాగా ఆకాశంలో నేను వెళ్తూ ఉంటే ఆ గ్రహాలన్నీ వాటి వాటి కక్షల్లో ఇవన్నీ జరుగుతున్నాయి. ఏంటి అదేం నాకు తెలియలేదు కానీ కనిపిస్తున్నాయి. తర్వాత ఏం జరిగింది, ఆ మెడిటేషన్ అయిపోయింది అంతా. బెంగళూరు కొత్త కదా, మన అందరం అన్నీ చూసొద్దామా అని అందరు అన్నారు. సరే అక్కడ ఉన్న గార్డెన్స్ అవి ఇవి అన్నీ చూసి వస్తున్నాం. అయితే అందరు అబ్బాయి ఎంత బాగుంది ఎంత బాగుంది ఎంత బాగుంది అంటే, ఏం బాగున్నాయి, నేను కళ్ళు మూసుకుంటే ఇంతకు మించి అసలు వండర్స్ చూస్తున్నాను కదా, వీళ్ళకి అర్థం అవ్వట్లేదు ఇంతకు మించి అందం ఉంది అని నాకు ఇన్నర్ ఫీలింగ్ అనమాట.
కనిపించాయి. హ్మ్.
ఏ టైంలో నేను కళ్ళు మూసుకున్నా మళ్ళీ అవన్నీ కనిపిస్తున్నాయి. అలా త్రీ డేస్ చూశాను నేను.
ఓకే.
మూడు రోజులు కూడా నేను కళ్ళు మూసుకుంటే ఎప్పుడు చూడను అవి. అట్లా వాళ్ళేమో ఆ రెండు రోజులు కూడా అవన్నీ చూసొచ్చాం కదా, వాళ్ళు భౌతిక ప్రపంచంలో అవన్నీ చూసి ఇంతకు మించి అందం లేదన్నట్టుగా వాళ్ళు ఫీల్ అవుతున్నారు. ఏ నేను కళ్ళు మూసుకుంటే ఇంతకు మించి అందాన్ని చూస్తున్నానని నా ఫీలింగ్. అట్లా జరిగిందండి గురువు గారితోని, అదొక అనుభవం. మళ్ళా బెంగళూరులో అప్పుడే తను వడ్డించే లైన్లో చాలా ఎక్కువ మంది ఉండటం, ఆ లైన్లోకి వెళ్తే ఇప్పుడు అవ్వదులే అందరు అక్కడే నుంచుంటున్నారని మేము వేరే లైన్లో నుంచున్నాం. నేనే మా సార్తో మనం కూడా వెళ్ళి అక్కడ నుంచుందామంటే వద్దు, అది ఇప్పటికి అవ్వదు, మనకి ఏదో స్వామి చెప్పారు మనకు అదృష్టం ఉంటే వస్తుందిలే ఏం కాదని అన్నారు. కరెక్ట్గా మేము ఇంకో ఇద్దరు ముగ్గురు ఉన్నారనగా సార్ మా దగ్గరికి వచ్చి వడ్డించడం, మళ్ళీ ఐ కాంటాక్ట్ ఎన్నిసార్లు కూడా తనతోని నాకు ఐ కాంటాక్ట్ అనమాట, అలాగే చూసేవారు.
ఓకే.
లాస్ట్ ఇక జూన్లో మనకి పిఎంసి ఆ ఛానల్ ఓపెనింగ్ అప్పుడు కడతాల్లో ఒక ఆఫీస్ ఓపెన్ చేశారు కదా, అప్పుడు ఒక బుక్ రిలీజ్ చేసేటప్పుడు నాకు ఫస్ట్ రోలోనే కూర్చున్నాను.
అవును, కడతాల స్టూడియో.
కళ్ళతో ఇలా అన్నారు, అందరికి బుక్స్ ఇస్తున్నారు, నేను కదలలేదు, ఎందుకు ఇలా ఎగబడటం కరెక్ట్ కాదని నేను అలాగే కామ్గా కూర్చున్నాను. ఒకసారి కళ్ళతో ఇలా అని ఇలా అన్నారు, కళ్ళతోని వెళ్ళి బుక్ తీసుకొని వచ్చాను. అలా తనతోనే అన్నీ ఇలాంటి అనుభవాలు ఉన్నాయన్నమాట. అది ఒకటి రెండు సార్లు డ్రీమ్స్లో కూడా అలా.
ఓకే.
అంటే నేను ఎప్పుడు మీకు సేవ చేసుకోలేకపోయాను, అందరూ ఏదో ఒక సేవ చేసుకుని అంటే ఆ ఆరాలోకి వెళ్ళినప్పుడు నాకేం జరిగింది అనేది తర్వాత అర్థమైంది. అయ్యో నేను చేసుకోలేకపోయానే చేసుకోలేకపోయానే అలా ఫీలింగ్ ఉండేది. నేను ఒకరోజు అడిగాను, నేను మీతోని ఫిజికల్గా ఎలాంటి సేవ మీకు చేసుకోలేకపోయాను, నేను చేసుకోవాలి, నేను అలా చేసుకుంటేనే నేను నమ్ముతాను అలా అన్నప్పుడు ఒకరోజు డ్రీమ్లో వచ్చారనమాట. డ్రీమ్లో వచ్చినప్పుడు జరిగింది అలా.
సో చక్కగా ధ్యానం పరిచయం అయింది, అద్భుతంగా ధ్యానం చేసుకుంటున్నారు, విజన్స్ వచ్చాయి, గురువును కూడా కలిశారు. ఓకే, మరి మీరు సేవ ఎప్పుడు స్టార్ట్ చేశారు మేడం? అంటే లైక్ ప్రచారం చేయడం అలా?
యాక్చువల్గా ఎప్పుడైతే నేను మెడిటేషన్లోకి వచ్చానో కంప్లీట్ శాకాహారి అయిపోయాను. దాదాపు మా ఇంట్లో ఒక టూ త్రీ పర్సెంటే మేము ఎన్వి అనేది కంప్లీట్ మానేయడం జరిగింది. అయితే ఎప్పుడైతే పత్రి సార్ బాడీ వెకేట్ చేసిన కాడ నుండి నా ధ్యాన ప్రచారం మొదలైంది.
ఓకే.
కరెక్ట్గా ఆగస్టు ఫస్ట్ నుండి Patri sir twenty four July twenty four కదా, ఆగస్టు ఫస్ట్ నుండి నేను ఇంకా ఇప్పుడు ఇప్పటి వరకు పత్రి సార్ చేశారు కదా, ఇక తన డ్యూటీ నాది కూడా అని చెప్పి మరి అన్ అన్ని లక్షల మంది కోట్ల మందిని తను ధ్యాన ప్రచారం చేసి ఎన్లైట్ చేసినప్పుడు నా ద్వారా ఒక్కళ్ళైనా ధ్యానంలోకి రావాలి, ఒక్కళ్ళైనా శాకాహారి కావాలి అని చెప్పి ఇక ఆ రోజు డిసైడ్ అయ్యి ఆ ఆగస్ట్ ఫస్ట్ నుండి క్లాసెస్ రన్ చేయడం జరిగింది. ఫస్ట్ నవభారత్లో ఫార్టీ వన్ డేస్, ఒక పక్కన లెవెన్ డేస్ శాకాహార ర్యాలీ చేస్తూ మధ్యలో నేను వెళ్ళి ఆ క్లాసెస్ అటెండ్ అయ్యేదాన్ని అనమాట. ఖమ్మం డిస్టిక్ మొత్తం, ఖమ్మం ఉభయ జిల్లాలు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, ఈ రెండు కలిపి శాకాహార ర్యాలీ స్టార్ట్ చేసాం. లెవెన్ డేస్ అనమాట. మళ్ళీ ఇంటికి వెళ్ళేది ఉండదు, ఇంటి దగ్గర స్టార్ట్ అయితే మళ్ళీ లెవెన్ డేస్ అయిపోయాక కాస్మిక్ వ్యాలీలో ఎండ్ అయింది, అప్పుడు అయిపోయాకే ఇంటికి రావడం.
ఓకే.
కానీ నేను మధ్యలో ఎప్పుడైతే మా పాల్వంచ వచ్చింది, భద్రాచలం నుండి స్టార్ట్ అయ్యి అన్ని ఊర్లు అవుతూ మూడో రోజుకి మా పాల్వంచ వచ్చింది. ఆ రోజు నేను స్టార్ట్ చేశాను మెడిటేషన్ క్లాస్.
నేనున్నా లేకపోయినా ఈ పది రోజులు మీరు కంటిన్యూ చేయండి, తర్వాత నేను అంతా వచ్చి కంటిన్యూ చేస్తానని చెప్పి ఆ రోజు స్టార్ట్ చేశాను. నవభారత్లో ఫార్టీ వన్ డేస్ అనమాట. అట్లీస్ట్ మొన్న రీసెంట్గా దాని రిజల్ట్ చూశాను. ఒక ఫంక్షన్కి వెళ్తే నేను ఎవరికైతే మెడిటేషన్ చెప్పానో ఆ ఫ్యామిలీ ఒక్కళ్ళు నలుగురు వేరే భోంచేస్తున్నారు, మిగిలిన అంతా వన్ సైడ్ అంతా భోంచేస్తున్నారు, ఆ నలుగురు వేరే చేస్తున్నారు.
ఓకే.
ఏంటంటే వాళ్ళు శాకాహారం తింటున్నారు, మిగిలిన అంతా కూడా వేరే ఉంది.
ఓకే.
అమ్మయ్య, నా నా వల్ల ఒకళ్ళు శాకాహార కుటుంబం అయిందని చాలా చాలా త్రీ ఒక ఆనందం అనమాట. సో అలా స్టార్ట్ అయింది ఫార్టీ వన్ డేస్ అక్కడ. అదే కంప్లీట్ అయిపోయాక మా ఇంటి దగ్గర గణేష్ది ఒక ఇది ఉంటుంది, హాల్ ఉందనమాట. అక్కడ స్టార్ట్ చేశాను. ఫస్ట్ ఫార్టీ వన్ డేస్ అని స్టార్ట్ చేశాను. అది కంప్లీట్ అయ్యాక వాళ్ళు వదలటలేదు, ఇంకా ఇంకా అంటే fifty one day fifty eight days అనుకున్నాం. అది అయిపోయాక నైంటీ డేస్ కంటిన్యూ కంటిన్యూ అంటున్నారు. తర్వాత వన్ నాట్ ఎయిట్ డేస్కి వెళ్ళింది అది. వాళ్ళు ఏమంటారంటే మేము మెడిటేషన్ ఇంటి దగ్గర అయినా చేసుకుంటాం, కానీ మీరు ఇచ్చేటువంటి జ్ఞానం మాకు చాలా బాగుంది, ఎప్పుడు వినలేదు, దానికోసమే మేము ఇక్కడికి వస్తున్నాము, మెడిటేషన్ ఇంటి దగ్గర అయినా చేసుకుంటామంటే అది అలా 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 వన్ నాట్ ఎయిట్ డేస్కి వెళ్ళింది అనమాట. చాలా అద్భుతంగా. సో ఈ వన్ నాట్ ఎయిట్ డేస్లో కూడా ఒక నాలుగైదు కుటుంబాలు అయితే శాకాహారులుగా అయ్యారు. మిగిలిన వాళ్ళు ఇంకా నేను చెప్పలేను, కానీ ఒక హండ్రెడ్ పర్సెంట్ ఒక నాలుగు ఫ్యామిలీలు అయితే శాకాహారులుగా మారారు. అదే
సో అలా మీ ధ్యాన ప్రచారం అనేది కూడా ప్రారంభమైంది మేడం.
అవును.
సో మీకు ఏమనిపిస్తూ ఉంటుంది మేడం, అసలు ఈ ధ్యానం పరిచయం కాకపోతే నేను ఎలా ఉండేదాన్ని అనిపించినప్పుడు మీకు ఏమనిపిస్తూ ఉంటుంది?
ఇంకా ఇంకెన్ని జన్మలు తీసుకోవాల్సి వచ్చేదో.
ఓకే.
కాకపోతే ఇదే ఎండింగ్ చేసుకోవాలని ప్రయత్నము. మేబీ ఆ కర్మలన్నీ క్లియర్ అవుతే కనుక అవ్వచ్చు. యాక్చువల్గా పత్రి సారు అసలు ఎంత సింపుల్గా చెప్తారు, ధ్యానము, సజ్జన సాంగత్యము, స్వాధ్యాయము, సేవ, ఈ నాలుగిటిని పట్టుకున్నా చాలు మనం. ధ్యానం అనేది శక్తి తీసుకుంటున్నాం, ఏదైతే సజ్జన సాంగత్యంలో ఆ ఆత్మజ్ఞానం తీసుకుంటామో అది అర్థం అవ్వాలంటే భౌతిక శరీరానికి స్ట్రెంగ్త్ సరిపోదు. సో దానికి ధ్యానము, ఈ సజ్జన సాంగత్యం ద్వారా ఏదైతే జ్ఞానం నేర్చుకుంటున్నామో మళ్ళీ మళ్ళీ తిరిగి తప్పులు చేయకుండా ఉండడం, మళ్ళా స్వాధ్యాయము, మన్ని మనం చెక్ చేసుకోవడం, నేను ఎంతవరకు ఎదిగాను, ఏమన్నా ఇదివరకు ఇట్లానే ఉన్నానా, ఇవన్నీ స్వాధ్యాయం అంటే సెల్ఫ్ చెక్ ఒకటి, మంచి పుస్తకాలు చదవడం. ఒక మాట అంటారు కదా, పుస్తకం చదివితే మస్తకం మారుతుందని. సో అలా ఏదో ఒక పుస్తకం చదవాలని ఒక్కసారి ఎప్పుడు వింటున్నా కానీ ఒకరోజు ఎందుకు ఆ నాలుగు వర్డ్స్ పట్టుకున్నాను, ఎందుకు ఈయన ఈ నాలుగు వర్డ్స్ని ఇంత స్ట్రెస్ చేసి చెప్తున్నారు అని పట్టుకోవడం జరిగింది.
ఓకే.
ఇక లాస్ట్ సేవ, సేవ అసలు చెప్పాలంటే ఈ నాలుగు ఉంటే ఎన్లైట్ అయిపోతామండి మనం.
స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము, సేవ.
ఆ సేవ ఎందుకు చేయాలని చెప్పారు అంటే, మనం ఈ భూమి మీదకి ఎందుకు వస్తాం? ఒకటి ఆత్మజ్ఞానంకి, ఇంకొకటి కర్మలన్నీ క్లియర్ చేసుకోవడానికి. ఎప్పుడైతే ఎప్పుడైతే ఆ కర్మలు జీరో అవ్వవో అప్పటి వరకు రావాల్సిందే.
హ్మ్.
సో జీరో చేసుకునే వరకు మనం సేవ చేయాల్సిందే. సేవ ద్వారానే కేవలం కర్మలు క్లియర్ అవుతాయని ఆయన అంత చక్కగా చెప్పారు.
హ్మ్.
అది మనకు అర్థం అవ్వలేదని నాకు ఒక రోజు అనిపించింది.
హ్మ్.
అంటే నా కర్మలన్నీ క్లియర్ అవ్వడానికి నేను సేవ మార్గంలో ఉండాలి, సేవ తప్ప వేరే మార్గం లేదు ఇంకా అని అర్థమయ్యి ఇంకా ఈ నాలుగిటిని ఫాలో అవుతున్నాను అనమాట.
హ్మ్.
ఒకటి ధ్యానము, సజ్జన సాంగత్యము. మా దగ్గర ఎవరైనా వచ్చారంటే ఏదో ఒకటి ఇవాళ ఇది నేను ఇది నేర్చుకొని వెళ్ళాను అనే ఉండాలి వాళ్ళకి కదా. మనం పిల్లల్ని స్కూలుకు పంపించామనుకోండి, వాడు ఏం అక్షరం ముక్క రా రావట్లేదు, ఏంటండి మీరు ఏం నేర్పిస్తున్నారు స్కూల్లో, మా పిల్లాడికి ఏ రాలేదు బీ రాలేదు, మూడు నెలలు అయింది నాలుగు నెలలు అయింది అంటాం.
అవును.
ఇంకా చూస్తాము, ఇంకా ఏం రావట్లేదంటే ఆ స్కూల్ మార్చేస్తాం.
హ్మ్.
మరి మన దగ్గరికి వస్తున్న వాళ్ళు అసలు ఏమైనా నేర్చుకుంటున్నారా, ధ్యానం ఎంతవరకు పర్ఫెక్ట్గా చేయగలుగుతున్నారు చెక్ చేస్తాం, మీకు ఏం జరుగుతుంది ధ్యానంలో, అలాంటివన్నీ అడుగుతాం వాళ్ళ అనుభవాలు.
హ్మ్.
ఇంకొకటి ఇవాళ మీరు ఏం నేర్చుకొని వెళ్ళారు, ఏదో ఒక ఓహో ఇదా అని జ్ఞానం ఏదో ఒకటి నేర్చుకొని వెళ్ళాలి కదా, వచ్చామా పోయామా కాదు అని చెప్పి ఎవరో ఒక మాస్టర్ ద్వారా క్లాస్ చెప్పించడం.
హ్మ్. హ్మ్.
అట్లా వాళ్ళు కూడా ఏంటంటే రేపు వారం నేను చెప్పాలి అన్న ఉద్దేశంతో వాళ్ళు ఇంకొంచెం ఏదో ఒకటి నేర్చుకుంటారు కదా.
అవును.
ఆ నేర్చుకోవడం ద్వారా వాళ్ళు ఎన్లైట్ ఎంతో కొంత జ్ఞానం కదా, మళ్ళీ అది షేర్ చేసుకోవడం ద్వారా అదొక సేవ.
యాహ్!
అట్లా సజ్జన సాంగత్యం, ఒక బుక్ చదవడం, ఎందుకంటే రేపు నేను ఏదైనా చెప్పాలి ఆ విషయం కోసం ఏదో ఒకటి చదవడం సేవ. ఆ సేవ కూడా అన్కండిషనల్. ఈ సేవలోకి వచ్చాక ఎలా ఉండాలి ఏంటి అనేది అర్థమైంది. నేను చేస్తున్నాను నేను చేస్తున్నాను అనేది తీసేయాలి. నేను చేస్తున్నానంటే మళ్ళా ఏమవుతుంది, అదొక అహమను.
అవును.
ఎప్పుడైనా అది మంచైనా చెడైనా జీరో అవ్వాలంటే నేను తీసేయాలి. అంతా కృష్ణార్పణం అనుకున్నాం అనుకోండి, నేను మంచి పని చేసినా కృష్ణార్పణం, ఏదైనా పొరపాటు జరిగినా కృష్ణార్పణం అంటేనే నా అకౌంట్ జీరో అవుతుంది. లేదు అంతా నేనంటే ఆ అకౌంట్ పెరుగుతూనే ఉంటుంది. అదొక లాజిక్ తెలుసుకున్నాను నేను. ఇంకా అప్పటి నుండి ఏది చేసినా అన్కండిషనల్గా ఇన్ కేస్ కృష్ణార్పణం అంతే. నేను అన్నానంటే నా అకౌంట్లోకి వస్తుంది, అది జీరో చేసుకోవడం కష్టం. సో అందు గురించి ఏది చేసినా కృష్ణార్పణం, ఇన్ కేస్ నేను కాదు చేసేది, చేయించేదంతా మాస్టర్సే అని అన్కండిషనల్గా లైక్ ఒక చెట్టులాగా ఎలా ఉండాలి. నేను ప్రకృతి ద్వారా నేర్చుకోవడం జరిగింది. ఒక చెట్లు ఎలా, ఒక ఆ చెట్టుని కొట్టేయడానికి వచ్చిన మనిషికి కూడా అది కర్ర ఇస్తుంది, గొడ్డలికి గాలి ఇస్తుంది, నీడనిస్తుంది, మంచి పళ్ళు ఇస్తుంది.
అవును.
ఆక్సిజన్ ఇన్ని రకాల సేవ చేస్తుంది ఆ చెట్టును నరికేయడానికి వచ్చిన అతన్ని కూడా. అలా ఉండాలి అని చెప్పేసి ప్రకృతే ఆ సేవకి టీచర్ అనమాట. అదంతా నేను ఇందులోకి వచ్చాక నేర్చుకోవడం జరిగింది. లే లేదు ఈ ధ్యానంలోకి రాలేదంటే ఆ ప్రాపంచికంలో పడి ఎలా ఉండేదో. సో చాలా
మేడం మీరు ఇందాక చెప్పారు సార్ బుక్స్ చదువుతుంటాను, స్పీచెస్ వింటాను. మీరు ఎక్కువగా మీకు నచ్చిన బుక్ ఏంటి మేడం? దాంట్లో పాయింట్స్ మీరు ఏం నేర్చుకున్నారు?
ఒక యోగి ఆత్మకథ అండి. అందులో నాకు బాగా నచ్చిన క్యారెక్టర్ యుక్తేశ్వరగిరి. అసలు తన ఎంత ప్రేమతత్వం ఉంటదంటే ఆ శిష్యుడు చెప్పిన మాట వినకపోయినా కూడా అసలు ఏ మాత్రం కూడా వాడే తెలుసుకొని మళ్ళీ తిరిగి వస్తాడు అన్న ఆ ఎక్స్క్యూజ్ ఉంటది కదా, ఆ యుక్తేశ్వరగిరి నాకు బాగా నచ్చిన క్యారెక్టర్ ఆ బుక్లో. తను ఎలా అంటే దేవుడు ఉన్నాడు అంతా తనే చూసుకుంటాడు అన్న తన బిలీఫ్ అది కూడా బాగా నచ్చింది అనమాట. ముందు దేవుడే, తర్వాత ఏదైనా ఉన్నాడు అంతా తను చూసుకుంటాడని ఆ గురువుల మీద భారం వేయటం కానీ దేవుడి మీద అంటే నేను కూడా సరెండర్ అయితే అన్ని వాళ్ళే చూసుకుంటారనేది నాకు ఆ బుక్ ద్వారా అర్థమైంది. ఎప్పుడైనా నేను ఒకవేళ నా నా చేతిలో లేదు ఈ సిచ్యువేషన్ అంటే నాకు సంబంధం లేదు, ఏదైనా మీరు చూసుకోవాలి, మీరు చూసుకుంటారు అంతే, ఇక సరెండర్ అయిపోతాను. నా వల్ల కాదు అన్నదల్లా కూడా నేను సరెండర్ అయిపోతాను. అట్లా అది ఆ బుక్ ద్వారా నేర్చుకున్నాను. ఇప్పుడు ప్రజెంట్ అయితే రామ్తా చదువుతున్నాను.
ఓకే, సో ఎలా ఉంది మేడం రామ్తా బుక్?
రామ్తా అనేది మూడు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం మాస్టర్ అతను. అప్పట్లో రెండు తెగలే ఉండేవి, లెమోరియస్ అట్లాంటి సేవ సం రెండు తెగలే ఉండేవి. ఒకళ్ళు బలవంతులు, ఒకళ్ళు బలహీనులు. ఈ బలహీనుల్ని బాగా వాడేసుకొని వాళ్ళకి స్వేచ్ఛ స్వాతంత్రాలు ఉండవు, ఆఖరికి తిండి కూడా సరిగ్గా ఉండదు, చనిపోతే ఆ శవాల్ని కూడా తగలబెట్టడానికి ఉండదు అనమాట. ఆ కాకులు గద్దలకు వేయడం అలా ఉంటుంది. సో ఈ రామ్తా అనే అబ్బాయి చాలా చిన్న అబ్బాయి. అయితే తన తల్లి చిన్న పాప నెలలు చెల్లి కూడా చనిపోతుంది. వాళ్ళని తగలబెట్టడానికి కూడా ఆ ఆకలి బాధతో చనిపోతారు వాళ్ళు. తగలబెట్టడానికి కూడా సీక్రెట్గా తగలబెడతాడనమాట తను, వాళ్ళకి తెలిస్తే ప్రమాదం అని. ఆ తమ్ముడిని చిన్నప్పుడే వాళ్ళు వేరే వాళ్ళు తీసుకెళ్ళిపోతారు. ఇలాంటి సిచ్యువేషన్లో తను ఎవరైతే దైవం ఉన్నారో నేను అతన్ని ఫైట్ చేస్తాను, మాకెందుకు ఈ కష్టాలని చెప్పి తను ఒక కొండ మీదకి వెళ్ళటం, ఒక ఏంజల్ వచ్చి, ఏంజల్ అంటే ఒక ఎనర్జీ సమ్ ఒక పర్సన్ వచ్చి ఖడ్గం ఇవ్వడం, దాని ద్వారా వచ్చి ఈ ఈ బలవంతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ దాదాపు ప్రపంచంలో త్రీ ఫోర్త్ తను రక్తపాతం అందరినీ ఇచ్చేస్తాడు, ఎండ్ చేసేస్తాడు.
ఈ ఇందులో హెల్ప్ చేసిన వాళ్ళందరికీ నేను హెల్ప్ చేస్తానని వస్తూ ఉండి వస్తూ ఉంటున్నారు, చెప్తున్నారు, కానీ ఎవరు పట్టించుకోవట్లే. అలా తన ద్వారా ఇప్పుడు చెప్పిస్తున్నారు. అది అమెరికాలో కూడా రామ్తా ఎన్లైటెడ్ స్కూల్ కూడా ఉంది. తన ద్వారా ఇప్పుడు ఆ సబ్జెక్ట్ చెప్పిస్తున్నారు. ఆ బుక్ ఆ బుక్లో నాకు అర్థమైంది.
ఓకే.
సో ఆ ఆ యుద్ధంలో ఎవరైతే తనకి హెల్ప్ చేశారో వాళ్ళందరినీ కూడా ఇప్పుడు హెల్ప్ చేస్తున్నారు తను. ఎవరైతే రామ్తా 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 అని మూడు సార్లు బిలీవ్ చేసి తన హెల్ప్ అడిగితే చేస్తారనమాట. మాస్టర్స్ని పంపడము ఎవరో ఒకరిని అలా అని ఆ బుక్లో అర్థమైంది నాకు.
ఓకే. సో మేడం, మరి మీరు ఆల్రెడీ సేవ చేస్తున్నారు. పిరమిడ్ సేవాదల్లో మీరు సెక్రటరీ అయిన తర్వాత మీరు చేస్తున్న కార్యక్రమాలు ఏంటి?
యాక్చువల్గా మొన్న ధ్యాన మహాయజ్ఞానికే మాకు సరస్వతి ప్రాంగణంలో డ్యూటీ ఇవ్వడం జరిగింది. కానీ ఈ ఇయరే సేవాదళలోకి రావడం జరిగింది. కానీ మేము వచ్చిన ఎప్పుడైతే ధ్యానంలోకి వచ్చామో ఈ ఫోర్ ఇయర్స్ నుండి కూడా కడ్తాల్లో సర్వీస్ చేస్తూనే ఉన్నాం. ఆ డైనింగ్ హాల్ దగ్గర కానీ, ఆఖరికి ఆ చపాతీలు చేసే దగ్గర కానీ, లేకపోతే ఇక్కడ అన్నపూర్ణలో కానీ, ప్లస్ మనకి ఎవరైతే ఈ కెమెరామెన్స్, ఈ స్టేజీ దగ్గర పర్ఫామ్ చేసేవాళ్ళు కానీ, వీళ్ళందరికీ కూడా అంత లాంగ్ వెళ్లకుండా స్టేజీ వెనకే మన సరస్వతి ప్రాంగణం స్టేజీ వెనకే అరేంజ్ చేయటం ఫుడ్ ఇలాంటివన్నీ చేసేవాళ్ళం. సో ఈ ఇయర్ ఏం జరిగిందంటే సరస్వతి ప్రాంగణంలో ఆ కుర్చీలు వేయడం కానీ అవన్నీ దాదాపు ఒక మూడు రౌండ్లు సర్దిరేవాళ్ళం.
ఓకే.
ఎర్లీ మార్నింగ్ ఒకసారి, నైట్ ఒకసారి, మళ్ళా టెన్కి టిఫిన్ బ్రేక్ అయిపోయాక మళ్ళీ ఒకసారి. అందరూ ఏం చేస్తారంటే వాళ్ళ వాళ్ళ కన్వీనియంట్కి తగ్గట్టుగా మళ్ళీ ఆ కుర్చీలన్నీ మార్చేయడం అలా చేసేవాళ్ళు. మళ్ళీ అన్నీ సెట్ చేసుకునేవాళ్ళు. అలా ఈ ఇయర్ సరస్వతి ప్రాంగణంలో ఇవ్వడం జరిగింది. ఇట్లా
సో మరి ఇంత చక్కటి ధ్యాన మార్గంలో ఉన్నందుకు మీకు ఏమనిపిస్తూ ఉంటుంది మేడం?
ఒక బుద్ధుడు శ్వాస మీద ధ్యాస ద్వారా ఎప్పుడైతే ఎన్లైట్ అయ్యాడో ఇంతకు మించిన ఆనందం ఇంకొకటి లేదు. తను ఏదై ఏదైతే పొందాడో అది అందరికీ చెప్పాలని ఎలా అందరికీ చెప్పాడో, నేను ఎప్పుడైతే ఇందులోకి వచ్చానో ఈ సేవలో కానీ ఈ ధ్యానంలో కానీ అలాంటి అలౌకిక ఆనందాన్ని పొందడం జరుగుతుంది. సో ఈ జీవిత అంతవరకు ఇదే ఇందులోనే కొనసాగుతా అనమాట.
చివరిగా మీరు ఇచ్చే సందేశం?
ప్రతి ఒక్కళ్ళు శాకాహారం అవ్వాలి. మనకి ఈ భూమి మీద ఎంత హక్కు ఉందో వాటికి కూడా అంతే హక్కు ఉంది. సో ఎప్పుడైతే నీలో ప్రేమతత్వం ఉందో అసలు నువ్వు దాన్ని అంగీకరించవు. అలా ఆ ఎన్లైట్మెంట్ అందరి దగ్గర తీసుకురావాలని. రీసెంట్గా లాస్ట్ సండే రెండు వారాల క్రితం ఒక ఫ్యామిలీ వచ్చారు మా పిరమిడ్స్ దగ్గరికి. సో అన్ వాళ్ళు ఒక ఫో వైఫ్ అండ్ హస్బెండ్, ఇద్దరు పిల్లలు. ఆ అమ్మాయికి మాటలు రావు.
ఎవరో చెప్పారట, రోజు వెళ్ళి మెడిటేషన్ చేయండి, అదే వాళ్ళ ఇంటి పక్కన రాజమ్మ గారు అని ఉంటారు, రోజు మెడిటేషన్ దగ్గరికి రా, ధ్యానం చెయ్యి, నీ కర్మలన్నీ క్లియర్ అవుతాయి, అక్కడ మంచి మాటలు చెప్తారు, అసలు ఎందుకు జరిగింది ఏంటి ఇవన్నీ నీకు తెలుస్తాయి అని చెప్తే అమ్మాయి రావడం జరిగింది. అయితే ఆ అమ్మాయి నా పక్కన కూర్చుంది, చిన్న అమ్మాయి, ఎనిమిదేళ్ళు ఉంటాయేమో. ఏంటి అంటే ఇట్లా మీ దగ్గరికి రమ్మన్నారు మేడం, మెడిటేషన్కి వెళ్ళమని చెప్తున్నారు, అట్లా మా పాపకు మాటలు రావు, మొన్నటి వరకు అసలు నడిచేది కాదు, ఇప్పుడు నడుస్తుంది, మాటలు రావు అంటే అవునా అని నేను ఊరికే కావాలని అమ్మాయిని బాగా గిల్లాను అనమాట. గిల్లేసరికి ఇప్పుడేంటి ఆ అమ్మాయి చెప్పలేదు, నోరు లే మాటలు రావు కాబట్టి చెప్పలేదు, అలా నన్ను ఎదిరించలేదు, నేను బలమైన దాన్ని పెద్దదాన్ని కాబట్టి నన్ను ఎదిరించలేదు, భరిస్తుంది అక్కడ పెయిన్. ఆ ఎదురుగున్న వాళ్ళ అమ్మ కళ్ళపడి నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఎందుకు ఎందుకు ఫీల్ అవుతున్నావు నువ్వంటే, ఏం లేదు మేడం పాపకు నొప్పులేసిందేమో అంటే, అంటే మీ అమ్మాయికి నోరు లేదు, చెప్పలేదు, నన్ను ఎదిరించలేదు, మరి ఆమెకి ఆమెకు కలిగిన బాధ నీకు కళ్ళంపటి నీళ్ళు తెచ్చింది, మరి మూగజీవులన్నీ అలా కాదా, మరి అవి చెప్పలేవు, వాటిని ప్రేమతో చూడాలా, వాటిని హింసించి తింటామా అని అడిగాను నేను. అడిగితే నిజమే మేడం, ఇంకా అమ్మాయి కళ్ళమ్మటి నీళ్ళు ఏడ్చేస్తుంది అనమాట. మరి ఇది తప్పు కదా అన్నాను నేను. మేజర్గా మీ అమ్మాయికి ఇలాంటి, ఇప్పుడు మీ అమ్మాయి మాట్లాడటం లేదు, ఫ్యూచర్ అంతా కూడా తన్ని బేర్ చేయాల్సిన పాత్ర ఎవరిది, నీదేగా మేజర్ పాత్ర.
అవును.
మీ ఆయన బయటికి వెళ్తాడు, ఏదన్నా ఉంటే ఫైనాన్షియల్గా చూసుకుంటాడు తప్ప ఆమెకి ఏదొచ్చినా నువ్వే బేర్ చేయాలి కదా. ఆ అమ్మాయికి చక్కగా మాటలు వచ్చి బాగుంటేనే నువ్వు పెళ్లి చేయగలవు, ఏదైనా చేయగలవు, లేదంటే జీవితకాలం ఎక్కువ శ్రమ ఎవరికి అవుతుంది, నీకే కదా. వాళ్ళ అన్నయ్య ఉన్నాడు, అతను జస్ట్ సాక్షిగా ఇదంతా చూస్తున్నాడు తప్ప తన పాత్ర ఏమీ లేదు. ఏదో ఒక జన్మలో నువ్వు మేజర్గా ఒక కర్మ చేశావు, దానికి నీ భర్త సహకరించాడు, మీ అబ్బాయి సాక్షిగా గమనించాడు, భరించింది మీ అమ్మాయి. సో అదే అది కర్మ క్లియర్ చేసుకోవడానికే వచ్చారు. నువ్వు వీలైనంత సేవలో ఉండు, ధ్యానం చేయి, శాకాహారిగా మారు, ఎవరైతే హ్యాండిక్యాప్ స్కూల్స్ ఉన్నాయో అక్కడ కొంచెం సర్వీస్ చేయని చెప్పడం జరిగింది. ఆ రోజు నుండి నేను ఏదైతే ఆ రోజు చెప్పానో ఆ రోజు నుండి వాళ్ళు శాకాహార కుటుంబంగా మారిపోయారు.
ఓకే. హ్మ్.
ఇప్పుడు ప్రతి వారం వచ్చి అక్కడ ఏదో ఒక సేవ చేస్తున్నారు మా పిరమిడ్స్ దగ్గర.
హ్మ్.
సో నాకు చాలా హ్యాపీ అనిపించింది.
యాహ్!
నా వల్ల ఒక ఫ్యామిలీ, అంటే నా వల్ల అని అనకూడదు, ఇంకా నా అకౌంట్లో తీసేయాలి.
హ్మ్.
సో ఒక ఫ్యామిలీ శాకాహారులుగా మారారు, కొన్ని జీవులు రక్షింపబడుతున్నాయి అని ఆనందం అనమాట. సో నేను ఉన్నంత వరకు ఇదే ధ్యాన ప్రచారం కానీ, శాకాహార ప్రచారం కానీ, నాకు తెలిసిన జ్ఞానాన్ని ఇతరులకు పంచుకోవడం కానీ, ఇదే లైఫ్ అండి. ఇంకా
యాహ్! Thank you madam. మరి ఎంతో అద్భుతంగా మీ ధ్యాన పరిచయాన్ని, ముఖ్యంగా మీ సేవ, మరి పత్రి సార్ ఏదైతే చెప్పారో ధ్యానం, స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం, ఆ వీటిని మీరు ఎంత అద్భుతంగా ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారనేది చక్కగా తెలియజేశారు. Thank you madam.
thank you thank you అండి.
Thank you so much.
Thank you. P M C ప్రేక్షకుల అందరికీ కూడా నమస్కారాలండి. సో నేను ఒక్కదాన్ని ప్రచారం చేస్తే పది మందికి చెప్తాను, ఇరవై మంది, మహా అంటే వంద మందికి చెప్పగలుగుతాను. అదే ఒక పిఎంసి ఛానల్ ద్వారా లక్షల కోట్ల మందికి అనేక విదేశాలు కూడా వెళ్తుంది. ప్రతి ఒక్కళ్ళు మనం పిఎంసి ఛానల్కి సపోర్ట్ చేద్దాం. ప్రతి ఒక్కళ్ళు ధ్యానులుగా మారాలని, శాకాహారులుగా మారాలని కోరుకుంటున్నాను. Thank you, thank you master. మరి ఇలాంటి ధ్యాన ప్రపంచాన్ని, శాకాహార ప్రపంచాన్ని, పిరమిడ్ ప్రపంచాన్ని మనకి పరిచయం చేసినటువంటి బ్రహ్మర్షి సుభాష్ Patriji కి వేల వేల కృతజ్ఞతలు. Thank you,
So thank you madam. మరి ఎంతో అద్భుతంగా, ఎంతో చక్కగా మీ ధ్యాన పరిచయాన్ని, ముఖ్యంగా పత్రి సార్ ఏదైతే చెప్తారో ధ్యానము, స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం, సేవ అని ఆ పదాలను పట్టుకొని మీరు ఎలా ప్రయాణం చేస్తున్నారనేది ఎంతో అద్భుతంగా తెలియజేశారు. Thank you madam, thank you so much.
thank you అండి.
సో విన్నారు కదండి, మరి పిరమిడ్ సేవాదళ కార్యక్రమంలో ధ్యానం పరిచయం అయిన తర్వాత మేడం ఎంత అద్భుతంగా సేవ చేస్తున్నారు, మేడం చేసే సేవా కార్యక్రమాలన్నీ ఎంతో చక్కగా తెలుసుకున్నాం. మరొక సేవాదళ కార్యక్రమంలో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.